హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీకు కొన్ని కొన్ని హెల్తీ సలాడ్లు చూపిస్తా వచ్చాను కదా. ఈరోజు అందులో భాగంగానే ఇంకొక సలాడ్ చూపిస్తున్నాను చూడండి. ఇది ఏ దేంతో చేస్తాననుకున్నారా? ఇది చూసారా? ఇవి ఆనపకాయలు అని చెప్పాను కదా మీకు, నేను కర్రీ కూడా చేసి చూపించాను. అవి కొంచెం తీసుకొని కొంచెం ఉడక ఉడకేసి ఉంచుకున్నాను అనమాట. తర్వాత దీనిలోకి ఇంకేమేమి వేస్తున్నాను చూడండి. కీరా దోసకాయలు, టమాటాలు, అలాగే కొంచెం ఉల్లిపాయలు, ఇవన్నీ పచ్చి వేస్తున్నాను. ఆ ఆనపకాయల గింజలు మాత్రం అవి కొంచెం పచ్చి కాబట్టి ఉడికించి ఉంచుకున్నాను. ఇప్పుడు శనగలు అలాంటి గింజలన్నీ ఉడికించి పెట్టుకుంటున్నాను కదా, అలాగే ఈ ఆనపకాయ గింజలు కూడా ఉడికించి ఉంచుకున్నాను. ఇదేంటో తెలుసా? టోఫు. మీకు అంతకుముందు చూపించాను, పన్నీర్ లాగే ఉంటుంది, సోయాతోటి పన్నీర్ అని చెప్పాను కదా, అది టోఫు అనమాట. అది ఇదిగో ఇలా, అది ఇలా మెత్తగా కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా ముక్కలు ముక్కలుగా కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఎలా తిన్నా కూడా అది హెల్దీనేనండి. మనకి ముక్క తగులుతూ ఉండాలి అన్నప్పుడు ముక్క ముక్కగా అలా వేసుకోవచ్చు, లేదంటే ఇది ఇంత చేత్తోనే ఇలా స్మాష్ చేస్తే చక్కగా మెత్తగా ఇలా వస్తుంది, విడిపోతూ ఉంటుంది. ఇలా కూడా వేసుకోవచ్చు. ఎలా మీకు ఎవరికి ఎలా ఇష్టమైతే అలా వేసుకోవచ్చు అనమాట. అది కూడా వేసేసుకొని ఇంకా నెక్స్ట్ ఇంకేం వేస్తున్నాను చూడండి. ఈ గింజలు చెప్పాను కదా, ఆనపకాయ గింజలు ఉడకేసి ఉంచుకున్నాను కదా, ఇవి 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 వేస్తున్నాయి. ఇవి చాలా హెల్దీ అండి, చాలా ప్రోటీన్ ఉంటుంది, చాలా మంచిది. ఇది కాకపోతే అటువైపు ఇవి దొరకనప్పుడు వీటి బదులు ఏం వేసుకోవాలి అనుకుంటే పచ్చి బఠానీలు వేసుకోవచ్చు. చిక్కుడుకాయ గింజలు మనకి సపరేట్గా మార్కెట్లో దొరుకుతాయి. మనకి పెద్ద చిక్కుళ్ళకి గింజలు బాగా లావుగా పడతాయి కదా, ఆ గింజలు పడతాయి. ఆ గింజలతో కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. అలాగే ఉలవలు కానీ, శనగలు కానీ, అలసందలు కానీ అవన్నీ కూడా నైట్ నానబెట్టేసి పొద్దున ఉడికించి వాటితో చేసుకోవచ్చు. చాలా చాలా హెల్దీ రెసిపీస్ అండి ఇవి. నేను సలాడ్స్ చూపిస్తున్నాయి మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, షుగర్ బీపీ కంట్రోల్ అవ్వాలనుకో చాలా మంచిదన్నమాట. అందుకే చాలా ఒకటే వెరైటీ అయితే అందరికీ బోర్ కొడుతుంది కదా, అందుకని రకరకాలు చూపిస్తూ ఉన్నాను. ఎప్పుడు ఒకటే చేసుకోవాలన్నా ఇలా డిఫరెంట్గా చేసుకుంటూ ఉంటే మీకు తినటానికి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. అందుకని చెప్పి నేను రకరకాలు చూపిస్తూ ఉన్నాను. చిన్న కొత్తిమీర వేసుకున్నాను, అలాగే కొంచెం సాల్ట్, ఇంకా పెప్పర్ పౌడర్ కూడా వేస్తున్నాను, మిరియాల పొడి. కొంచెం కారం కావాలంటే కొందరు కావాలంటే పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇందులో నేను పెప్పర్ పౌడర్ వేస్తున్నాను. అంటే మాకు సన్నగా ఇవి తగులుతూ ఉంటే మాకు తిడతారండి బాగా. నేనైతే తింటాను, నాకు ఇష్టమే పచ్చిమిరపకాయలు అలా సన్నగా కట్ చేసి వేసుకోవడం. ఇక్కడ మాత్రం ఇదిగో మిరియాల పొడి వేస్తున్నాను. కొంచెం ఉప్పు, మిరియాల పొడి వేసేసుకొని కొంచెం నిమ్మకాయ పిండుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మంచి హెల్తీ సలాడ్ రెడీ అయిపోతుంది. ఇగో కొంచెం ఇంకో చాట్ మసాలా కూడా వేస్తున్నాను చూడండి కొంచెం.
ఆ పెప్పర్ అచ్చగా చాట్ మసాలా వేసుకోవచ్చు, అప్పర్ అచ్చగా ఈ పెప్పర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. రెండు ఒక్కొక్కసారి రెండు మిక్స్ చేసి కూడా వేస్తూ ఉంటాను, బాగుంటుంది టేస్ట్ కూడా. రెండు నిమ్మకాయ పిండేసి వేసుకుంటున్నాను. ఇంకేముంది, నిమ్మకాయ కూడా పిండేసుకుంటే మన టేస్టీ సలాడ్ రెడీ అయిపోతుంది అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. లాస్ట్లో ఇంకో ఇంకా ఇంకా కొంచెం టేస్ట్గా ఇంకొంచెం హెల్తీగా ఉండటానికి వేరుశెనగ గుళ్ళు కొంచెం ఫ్రై చేసి, ఆయిల్ లేకుండా ఫ్రై చేసి పెట్టుకున్నాను. నేను ఓవెన్లోనే ఇలా ఫ్రై చేసి పెట్టుకుంటుంటాను, ఇలాంటి వాటి కొన్నిటికి వాడుతూ ఉంటాను అనమాట. ఇవి కూడా కొంచెం వేసుకున్నాను. వేసుకొని చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, నచ్చింది కదా. అయితే ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ఇలాంటి హెల్తీగా చేసుకొని తిని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్ట మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.